హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నాకు ఎంతో ఇష్టమైన వాటిల్లో ఫస్ట్ ప్లేస్లో ఉండే జున్ను అయితే తయారు చేస్తున్నాను. అందుకని చెప్పి ఒక లీటర్ మురిపాలు తీసుకున్నాను. మనకి ఆవు ఈనిన వెంటనే ఫస్ట్ డే సెకండ్ డే అయితే జున్ను తిక్కుగా వస్తుంది. లేదు రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత అయితే మాత్రము కొంచెం జున్ను పలుచుగా వస్తుంది. అందుకని దానిలో బొప్పాయి పాలని ఒక్క డ్రాప్ వేసుకున్నాను. దాని తర్వాత మన తీపికి మన టేస్ట్కి తగ్గట్టు బెల్లము, ఇంకా యాలకుల పొడి, దాంతోపాటు ఒక చిటికెడంత పసుపు వేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు కలిపేసి ఇలా ఒక పెద్ద గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని దానిలో ఈ పాలు గిన్నె దించేసి ఇలా రెండింటికి మూత పెట్టుకొని బయటికి ఆవిరిపోకుండా చూసుకోవాలి. నేను ఫస్ట్ మూత తీసి చూసినప్పటికీ ఇంకా జున్ను కొంచెం థిక్ అవ్వాల్సి ఉంది. అందుకనే ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అలా ఉంచాను. మూత తీసి చూసేసరికి నిజంగా కలర్ఫుల్గా చాలా థిక్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా జున్ను అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ జున్ను మా యజ్ఞేశ్వర్కి చాలా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.